అమీన్పూర్ మున్సిపాలిటీ మరి జిహెచ్ఎంసీగా మారిన తర్వాత వాళ్ళు విభజించినటువంటి ఏదైతే కార్పొరేషన్లు ఉన్నాయో అది ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా మరియు అమీన్పూర్ గ్రామాన్ని మొత్తం విచ్ఛిన్నం చేసే విధంగా మరి యొక్క రూపకల్పన చేసి ఈరోజు డివిజన్స్ చేశారు. దీన్ని భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ పట్టణ శాఖ కానీ మండల శాఖ కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమన్నీ కూడా ఈరోజు డిమాండ్ పెట్టాం. అమీన్పూర్ పరిధిలోని ఓటర్స్ ఉన్న కొన్ని కాలనీలు, హెచ్ఎంటీ కాలనీతో సహా కొన్ని కాలనీలన్నీ కూడా మరి దివ్యశ్రీ దీప్తిశ్రీ నగర్ కలపడం, అలాగే డీకే ఎన్క్లేవ్లో కలపడం, మరి అమీన్పూర్ భాగాన్ని ముక్కలు చేసి సుల్తాన్పూర్లో కలపడం, ఈ విధంగా అమీన్పూర్ విచ్ఛిన్నం చేయడం కాక అతి పురాతనమైన ఈ యొక్క బీరంగూడ గ్రామాన్ని కార్పొరేషన్ లేకుండా చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజంతా మేము అధికారులకు ఇచ్చాం. ఈరోజు అమీన్పూర్ పరిధిలో ఓటర్స్ అందరూ కూడా అమీన్పూర్ పరిధిలోనే ఉంచాలని, ఈ యొక్క పరిధిలో ఉంచడం వల్ల దాదాపు 1,30,000 ఓట్లు కావడం, దీనికి ఖచ్చితంగా మా పరిధిలో అమీన్పూర్ బీరంగూడతో పాటు కిష్టారెడ్డిపేట మున్సిపల్ కార్పొరేషన్తో పాటు ఖచ్చితంగా 4 కార్పొరేషన్లు అవుతాయని చెప్పి డిమాండ్ చేస్తూ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి, మరి ఆ అమీన్పూర్ ఔన్నత్యాన్ని కాపాడాలి, అమీన్పూర్ గొప్పతనాన్ని కాపాడాలి, అమీన్పూర్లో జనాభా ఓటర్స్కి అనుగుణంగా 4 డివిజన్లు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ యొక్క పటాన్చెరు నియోజకవర్గంలోని పరిధిలోని ఏదైతే కార్పొరేషన్లో ఈ అన్నింటి కూడా మా అమీన్పూర్లో ప్రభుత్వ స్థానాలు ఉన్నాయి కాబట్టి జోనల్ కార్యాలయం కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని 4 డిమాండ్లతో ఈరోజు మరి కమిషనర్ గారికి ఇక్కడ వాళ్ళకి అధికారులకు మేము వివరణ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ అధికారులు స్పందించాలి, ఖచ్చితంగా అమీన్పూర్ను మరి 4 కార్పొరేషన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.